Hello friends, welcome to serials Adda. Friends, ఇక కథలో అయితే ఆనంది చేపట్టుకొని ఆనంది నువ్వు లేకపోతే నేను ఉండలేనని చెప్పి చెప్తున్న ఆదిత్య. దాంతో సంతోషంలో ఆనంది. ఇక కథలో అయితే ఆదిత్యకి ఆనంది తన గదిలో లేకపోవడంతో చాలా వెల్తీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక సరిగ్గా జ్యూస్ కూడా తీసుకుంటూ ఉండడు. అలాగే వాళ్ళ అమ్మతో కూడా, అమ్మ ప్లీజ్ అమ్మ, ఇందులో ఆనంది తప్పేం లేదు, ఆనందిని నా గదికి వచ్చి ఉండమని చెప్పమ్మా, అలాగే తను దగ్గరుంటే నాకు అసలు ఏ సిస్టర్ అవసరం లేదని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఇక శశికాంత్ కూడా, చూసావు కదా ఆనంద్ అంటే ఆదిత్యకి ఎంత ప్రేమో, ఎందుకు నువ్వు ఆ భార్యాభర్తల్ని విడగొడుతున్నావు సునంద, ఆదిత్య బాధను చూస్తూ నీకు పాపం అనిపించడం లేదా, నీ కొడుకు అంటే నీకు ప్రేమ ఉండొచ్చు, కానీ తన ఇష్టాన్ని కూడా నువ్వు గౌరవించాలి కదా అని అంటుండడంతో, ఏంటండి ఆదిత్య నన్ను ఎందుకు అర్థం చేసుకోవడం లేదు, నేను తన మంచి కోసమే కదా ఇదంతా చేస్తుందని చెప్పడంతో, ఏంటి సునంద మంచి, తన భార్యని తనకి దూరం పెడుతూ అక్కడ అమ్మాయి ఇక్కడ ఆదిత్య బాధపడ్డామా, నా మాట విని ఈ విషయం గురించి ఆలోచించమని చెప్తాడు. ఇక ఆదిత్య అయితే ఏంటో ఈ ఆనంది వ్రతం అంటుంది, ఇక్కడ ఉండకూడదు అంటుంది, అయినా ఉంటే తప్పేముంది, అయినా నేనేం తనని డిస్టర్బ్ చేస్తున్నాను అని చెప్పి ఇక ఆనందితో ఎలాగైనా మాట్లాడాలని ఇక నెక్స్ట్ డే ఆనంది అలా బాల్కనీలో ఉండంగా ఆదిత్య ఆనంది దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నువ్వు నా పక్కనే ఉండాలని చెప్పి ఆనంది చేయి పట్టుకుంటాడు. ఇక ఆనంది చెప్పాను కదా ఆదిత్య గారు అని అంటుండడంతో ఆనంది నీకు నిజంగా నా మనసులోని ఒక మాట చెప్పనా, నువ్వు పక్కన లేకపోతే నేను అస్సలు ఉండలేను ఆనంది, నువ్వు మాట్లాడుతూ గలగల అంటూ నవ్వుతూ నా పక్క నుండి నాకు ధైర్యం చెప్తూ ఉంటే నాకెంతో బాగుంటుంది, అలాంటిది ఇప్పుడు నువ్వు నా పక్కన లేకుండా అలా వేరే గదిలో ఉంటే నాకు ఎలా బాగుంటుంది ఆనంది, ప్లీజ్ నువ్వు మన గదికి వచ్చేసేయ్, అలాగే అసలు ఆ సిస్టర్ కూడా నాకొద్దు అసలుకి, నువ్వే పక్క నుండి నన్ను చూసుకోవాలి, నువ్వుంటేనే నాకు బాగుంటుంది, ఈ విషయం గురించి అమ్మతో కూడా మాట్లాడాను, అమ్మ కూడా నా ఇష్టాన్ని కాదన్నది నాకు తెలుసు అని అంటుండడంతో ఆనంది మీరు ఒకటి మర్చిపోయినట్టున్నారు ఆదిత్య గారు, మనది అగ్రిమెంట్ పెళ్ళి కదా, అలాగే రేపటి రోజున ఒకవేళ మీరు వెళ్ళమంటే నేను వెళ్ళాల్సిందే కదా, మరి అలాంటిది మన మధ్య ఏముందని చెప్పి మీరు నేను మీ పక్కనే ఉండాలని కోరుకుంటున్నారు అని చెప్పడంతో ఆనంది అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు నువ్వు పక్కన లేకపోతే ఈ ఆదిత్య లేడు, అలాగే అగ్రిమెంట్ లేదు ఏం లేదు, నేను ఇన్ని రోజులు అగ్రిమెంట్ గురించి మాట్లాడి నిన్న ఎంత బాధ పెట్టానో నాకు అర్థమవుతుంది, ఈరోజు నువ్వు ఆ అగ్రిమెంట్ గురించి మాట్లాడేసరికి నాకు చాలా బాధ కలుగుతుంది, అంటే నువ్వు కూడా చాలాసార్లు బాధపడుంటావని నాకు తెలుస్తుంది ఆనంది, నిజం చెప్పాలంటే నేను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తున్నాను, నువ్వు నాకు జీవితాంతం తోడుగా ఉండాలి నా పక్కనే అని చెప్పి అంటాడు. ఆ మాటకి ఆనందికి చాలా ఆనందం కలుగుతుంది.
అలాగే ఇక సునంద కూడా తన కొడుకు ఇష్టాన్ని ఎందుకు కాదనాలి చెప్పి ఇక ఆనందిని ఆదిత్య గదిలోనే ఉంటూ తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్తుంది. దాంతో ఇక ఆనంది thank you అత్తయ్య గారు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఇక ఆనందితో చాలా ప్రేమగా ఉంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్యని దగ్గరుండి అలా చూసుకుంటూ ఉండడంతో ఇక ఆదిత్య హ్యాపీగా ఉంటాడు. అప్పుడు శశికాంత్ ఇక చూసావు కదా సునంద, నీ కొడుకు ఆనందం నీ కోడలు చేతుల్లోనే ఉంది. ఆనంది పక్కనుంటే ఆదిత్య ఎప్పటికీ సంతోషంగానే ఉంటాడు. ఇక నువ్వు వాడి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అలాగే డాక్టర్ గారు ఇంకో మాట కూడా చెప్పారు, ఆదిత్య త్వరలోనే నడుస్తాడంట. ఎందుకంటే తనని టెస్ట్ చేసిన తర్వాత తన కాళ్ళల్లో మార్పు తెలుస్తుందంట. దానికి సంబంధించిన మెడిసినే ఇప్పుడు యూస్ చేస్తున్నారంట అని చెప్పడంతో ఇక సునంద కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.